ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అభిమానుల నుంచి ట్రోలింగ్, దుర్భాషల మధ్య మెగా బ్రదర్ నాగబాబు ఎట్టకేలకు తన ట్విట్టర్ ఖాతాను డియాక్టివేట్ చేశారు. అల్లు అర్జున్ ఆర్మీ మెగా బ్రదర్స్ పై ట్రోల్స్తో దాడి చేసింది. కీలక సమయంలో వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ మద్దతు ఇవ్వడంతో చిరంజీవి, నాగబాబు, Pawan Kalyan కూడా నిరాశకు గురయ్యారని గత కొన్ని రోజులుగా పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. మిత్రునికి మద్దతు ప్రకటించడం ఇష్యూగా మారింది. మన ప్రత్యర్థులతో పొత్తు పెట్టుకునే వ్యక్తిని మన సొంత వ్యక్తిగా పరిగణించలేము. అయితే మనకు అండగా నిలిచే వ్యక్తి వారు మన సర్కిల్కు వెలుపల ఉన్నప్పటికీ నిజంగా మనవారే అంటూ పేర్కొన్నారు నాగబాబు. ఇక్కడ స్పష్టంగా నాగబాబు పేరు చెప్పనప్పటికీ చాలా మంది అతని మాటలు అల్లు అర్జున్ని ఉద్దేశించినట్లు అర్థం చేసుకున్నారు. ప్రతిస్పందనగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ మెగా బ్రదర్ బాగా ట్రోలింగ్ తరలించారు. అయితే సోషల్ మీడియాలో తనను ట్రోల్ చేసిన వ్యక్తులకు సమాధానం ఇవ్వడానికి లేదా కౌంటర్లు ఇవ్వడానికి నాగబాబు ఎప్పుడూ వెనుకాడరు. కానీ ఈసారి తన ట్విట్టర్ ఖాతాను తొలగించడమే ఉత్తమమని భావించారు. అంతే, తన ట్విట్టర్ అకౌంట్ని డియాక్టివేట్ చేశారు నాగబాబు.